ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ యామిని. మద్యపాన నిషేధం చేస్తానని, అంచెలంచెలుగా మద్యపానం నిషేధిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కడం అయితే జరిగింది మహిళల ఓట్లను కొల్లగొట్టి. కానీ ఈ నాలుగు సంవత్సరాల నుంచి మహిళలు ఓట్లయితే కొల్లగొట్టి గద్దెనెక్కారు, కానీ మహిళలకి ఏం న్యాయం చేస్తున్నారని మేము ఆయన ప్రశ్నిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్యగా ఏ ఓట్లనైతే కొల్లగొట్టి మీరు గద్దెనెక్కారో మళ్ళీ అదే ఓట్లతో నాలుగు సంవత్సరాల తర్వాత మిమ్మల్ని గద్దె దించడానికి మా మహిళలందరూ కూడా సిద్ధమయ్యారు అని చెప్పి ఆయనకి ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే జంగారెడ్డిగూడెం ప్రాంతంలో కల్తీసారా పేరుతో ఇరవై ఏడు మంది ముప్పై ఏడు మంది మృత్యువాత పడ్డారు. కానీ లెక్కల్లో లేని మంది చాలా మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడ్డాయి. కానీ వాటికి ఎటువంటి సాయం కూడా చేయకుండా, ఎటువంటి స్పందన లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారు. కానీ ఆ కుటుంబం రోడ్డును పడింది అంటే మహిళలందరూ కూడా రోడ్డు మీద పడ్డట్టే. ఏ కుటుంబానికి అన్యాయం జరిగినా మహిళలకు మాత్రమే అక్కడ ఖచ్చితమైన కుటుంబ భారం కూడా మహిళల పైన పడుతుంది. మహిళలందరూ కూడా ఇంతటి భారాన్ని మోస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పరిస్థితులను మహిళలను పట్టించుకోవట్లేదు. అలాగే మహిళలపై దాడులు, అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. ఆయన ఉంటున్న ప్యాలెస్ పక్కనే మహిళలపై దాడులు జరుగుతున్న, అత్యాచారాలు జరుగుతున్నా కూడా ఆయనకు కనిపించట్లేదు, వినిపించడం లేదా అని మేము ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్యగా ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మద్యాన్ని నిషేధిస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఆయన ఇచ్చిన హామీనే మేము ఖచ్చితంగా నెరవేర్చాలి అని కోరుకుంటున్నాం తప్పితే ఇంకేమి గొంతమ్మ కోరికలు కోరుకోవట్లేదు. ఖచ్చితంగా మద్య నిషేధం అయితే జరిగి తీరాలి. తిరగకపోతే కనుక మహిళలందరూ కూడా ఒక ఉద్యమం చేసి ఖచ్చితంగా నిషేధించే వరకు కూడా ఊరుకోము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య తరఫున తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, జిందాబాద్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ, జిందాబాద్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ. నిషేధించాలి మద్యపానాన్ని, నిషేధించాలి మద్యపానాన్ని, నెరవేర్చాలి జగన్ హామీలను, నెరవేర్చాలి జగన్ హామీలను. చేద్దాం చేద్దాం మద్యంపై యుద్ధం,
చేద్దాం చేద్దాం మద్యంపై యుద్ధం,
చేద్దాం చేద్దాం మద్యంపై యుద్ధం,
చేద్దాం చేద్దాం మద్యంపై యుద్ధం.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య.